మరి ఇప్పుడు ఈ ఇద్దరికి కూడా చేస్తారా? ఒక ఇద్దరు నాయకుల పేర్లు చెప్తా, నాయకులు అనాలి ఇప్పుడు వాళ్ళని. AB Venkateswara Rao 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చాలా కీలకంగా వ్యవహరించిన వ్యక్తి, ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు ఆయన. సో ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సర్కారు చేత వేధింపులకు గురయ్యారు. జగన్మోహన్ రెడ్డి సర్కారు పైన న్యాయ పోరాటం చేశారు. చివరికి ఆయన పోస్టింగ్ తెచ్చుకోగలిగారు. పోస్టింగ్ తెచ్చుకొని కొద్ది గంటల వ్యవధిలోనే రిటైర్ అయ్యారు. గడిచిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమికి నైతికంగా మద్దతుగా నిలిచారు. తెలుగుదేశం పార్టీ విజయం సాధించాలని కోరుకున్నారు. వైసీపీ ఓడిపోవాలని క్యాంపెయిన్ చేశారు ఆయన స్థాయిలో ఆయన. సో ఆయన ఇటీవల కూటమి సర్కారు తీసుకుంటున్న అనేక నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. కూటమి సర్కారు తలపెట్టిన బనకచర్ల ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ పాలిట ఒక గుదిబండగా మారబోతోంది అని మాట్లాడారు ఆయన. బనకచర్ల ప్రాజెక్టు ఆలోచన ఒక పనికిమాలిన ఆలోచన అన్నారు. బనకచర్ల ప్రాజెక్టును కనుక ప్రభుత్వం నిర్మించాలని నిర్ణయిస్తే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తిరోగమనం వైపు తీసుకెళ్తోంది అని చెప్పారు. బనకచర్ల ప్రాజెక్టు ఆలోచన తక్షణం విరమించుకోండి అని కోరారు ఆయన. సో ఆయన ప్రభుత్వం తీరుని తప్పుపట్టారు. ప్రభుత్వం ఇలా చేయడం ఏమాత్రం సరైంది కాదు, సమంజసం కాదు అని ఓపెన్గా మీడియా సమావేశాలు పెట్టి మరీ మాట్లాడారు. కానీ ఆయనకి ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పలేదు ఎందుకో తెలుగుదేశం పార్టీ మీడియా. అదొకటి మాత్రమే కాదు, ఆయన రీసెంట్గా బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన అంశంపైన డిపిఆర్ తయారు చేయండి అంటూ ప్రభుత్వం ఒక టెండర్ పిలిచింది. ఆ టెండర్కు సంబంధించిన టెండర్ దాఖలు చేయాలంటే డాక్యుమెంట్ ఏది ఆన్లైన్లో లేకుండా చేసింది. తీరా చూస్తే ఆ టెండర్ మెగాకు వచ్చింది. మెగాకే 9 కోట్ల రూపాయలు కట్టబెట్టేసింది ప్రభుత్వం. అంటే మెగా దగ్గర నుంచి మీరే డిపిఆర్ తయారు చేయించుకొని మెగాకి డబ్బులు ఇవ్వడం కోసమని మాత్రమే పేపర్లో ప్రకటన వేసి టెండర్ పిలిచినట్టు చేశారా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. మెగా కృష్ణారెడ్డికి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి దోచిపెట్టారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అదే పద్ధతిలో దోచిపెడుతున్నారు. మెగా కృష్ణారెడ్డి కోసం ప్రభుత్వం నడుస్తోందా, ఆయన ప్రయోజనాల కోసం ప్రభుత్వం నడుస్తోందా అంటూ AB Venkateswara Rao ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడుతున్నారు, మీడియాతో మాట్లాడుతున్నారు ఓపెన్గా. ఈ ప్రభుత్వం చేస్తున్నది అక్షరాల తప్పు అని పదే పదే మాట్లాడుతూ వస్తున్నారు.